అమ్మాయి లేదా ఒక ఆడది అన్నప్పుడు స్త్రీ శక్తి స్వరూపం అని అనుకున్నప్పుడు నిజంగానే తనలో ఎంత నిగూఢమైన శక్తి దాగి ఉంది. కుటుంబాన్ని నడిపే చెయ్యి అంటే ఊయల ఊపే చెయ్యి రాజ్యాలను ఏలుతుంది అని సామెత కూడా చెప్పారు మనకి. అంత శక్తి ఉన్న ఆ మనిషిని భారతదేశంలో ఎప్పుడూ కూడా దేవతామూర్తిగానే కొలుస్తారు. కానీ ప్రస్తుతం మనకి పాశ్చాత్య పోకళ్లలో పడి ఒక ఆట బొమ్మగా చూడడం, అడ్వర్టైజ్మెంట్లకు కూడా అర్ధనగ్నంగా నగ్నంగా చూపించే ఇవన్నీ వికృత చేష్టలు రావటం, అంటే మీరన్నట్టుగా తాళిబొట్టు కట్టిన భర్త కూడా విదేశాలకి తీసుకెళ్ళి అమ్మాయిని ఒక బానిసలాగా చూడటం, ఇలాంటివి ఈ మధ్యకాలంలో చాలా మనం వింటూ ఉన్నామే. చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఎన్నో ఇదిని ఎదుర్కొంటున్నాం. కొన్ని బాధాకరమైన సంఘటనలు, మనం మాట్లాడుకోలేని సంఘటనలు వార్తల్లో నిత్యకృత్యం చూస్తున్నాం. ఇది కలియుగం అని ఊరుకోవాలా? ద్వాపర త్రేతాయుగాల నాటి స్త్రీని పూజించే రోజులు వస్తాయని వేచి చూడాలా? మనం ఎక్కడ?
తప్పకుండా స్త్రీ రక్షణ అన్నది ఎక్కడుంటుందంటే, మీరు శ్రీచక్రం ఎప్పుడైనా వినుంటే ఆ శ్రీచక్రంలో సర్వరక్షాకర చక్ర స్వామిని. ఆ సర్వరక్షాకర చక్రము అంటే అర్థం ఏమిటి అంటే, ఆరో ఆవరణ ఏదైతే ఉందో ఆ ఆరో ఆవరణని సర్వరక్షాకర చక్రం. అక్కడున్న దేవతలు కూడా సర్వజ్ఞ, సర్వైశ్వరప్రద, సర్వజ్ఞానమయ్యి, సర్వ అలా పది మంది దేవతలు ఉన్నారు. వీళ్ళు మనకి ఎప్పుడూ రక్షణ ఎలా ఇస్తారో చెప్తున్నా. ఏంటి అంటే అనాహత చక్రము అన్నది ఎవరికైతే ఓపెన్ అయి ఉంటుందో ఆ స్త్రీని ఎవరు ఏం చేయలేరు. నిజం చెప్తే అంటే అక్కడే స్ట్రెంగ్త్ మొత్తం ఉంది. అనాహత చక్రం అంటే హృదయం. ఆ హృదయంలో ఉన్న స్ట్రెంగ్త్ని పెంచుకోవాలి అంటే ఏంటి అంటే అక్కర్లేని చిన్ని చిన్ని విషయాలకి ఎమోషన్ అవ్వకుండా, ఏంటంటే స్త్రీ అన్నది అసలు ఎందుకు పుట్టింది అని అంటే, స్త్రీ అన్నదే ఈ ప్రపంచానికి అట్రాక్షన్. అంటే అమ్మ అన్నదే అట్రాక్షన్. అమ్మకంటే ఈ సృష్టిలో అసలు ఆకర్షణ ఏదీ లేదు. ఎందువల్ల లేదండి అంటారు. మీరు ఎన్ని ఊళ్ళైనా తిరగండి, ఎన్ని ఫైవ్ స్టార్ హోటల్లో అయినా తిరగండి, ఎంత మంచి పట్టుపరుపుల మీదైనా పడుకోండి, మీ అమ్మ చేత ఆవకాయ అన్నమో పెరుగు అన్నమో చారు అన్నం కంటే కమ్మగా ఇంకేం ఉండదు. మీరు పడుకున్న బెడ్లన్నిటికంటే గొప్ప బెడ్ ఏంటంటే మీ అమ్మ ఒడే, అంతకంటే ఇంకేం లేదు. అదే సింహాసనం అని కూడా చెప్తారు. నువ్వెప్పుడూ రాజువే అక్కడ, అంటే అమ్మ ఒళ్ళో ఉన్నంతసేపు నువ్వు రాజువే. మరి అంత గొప్ప తల్లి ఎందుకు అసలు పడిపోతుంది? ఇక్కడ శక్తి తగ్గిపోవడం వల్లే. ఎందువల్ల ఎవ్వరూ కూడా ఆ ఎనర్జీ అనేది తగ్గిపోవడానికి కారణం ఏంటి అంటే, ఇదివరకు ఈ భూమి మీద ఎప్పుడూ మంత్రాలు జరుగుతూ ఉండేవి. ఇప్పుడు పాశ్చాత్య నాగరికత అంటే ఏంటి అంటే మనం మంత్రం అన్నదాన్ని వదిలేసాం, అంటే మన విద్యని మనం వదిలేసాం. ఎప్పుడైతే విద్యను వదిలేసామో మన కనెక్షన్ ఎవరితో పోయిందండి అంటే ప్రకృతితో కనెక్షన్ అన్నది పోయింది. అంటే సూర్య భగవానుడితో కనెక్షన్ లేదు. సూర్యుడితో ఎప్పుడైతే లేదో మనకు ప్రాణశక్తి లేదు. ప్రాణశక్తి ఎప్పుడైతే లేదో ఎప్పుడూ ఎమోషన్సే వస్తాయి తప్ప ఎందుకంటే వీక్గా ఉన్నవాడే పక్కవాడితో దెబ్బలాడతాడు. మీ ఇంట్లో మీ చిన్నపిల్లలే దానికి ఎగ్జాంపుల్. వాళ్ళు హాయిగా ఆనందంగా అన్నం తినేసి శుభ్రంగా పడుకున్నారనుకో, మిమ్మల్ని అసలు ఏం డిస్టర్బ్ చేయరు, వాళ్ళు ఇంకా ఆడతారు, మీకు హెల్ప్ చేస్తారు. అదే కనుక వాళ్ళు నీరసంగా ఉండో నిద్ర లేకుండా ఉన్నప్పుడు కనుక ఇంకా ఎంత కింక పెడతారో ఎంత తిక్క చేస్తారో మీకు తెలుసు. ఇప్పుడు పరిస్థితి అదే. ఎందుకంటే మనం నీరసంగా ఉండడం వల్లే ఇంకోళ్ళతో దెబ్బలాడాలనిపిస్తుంది. స్ట్రెంగ్త్ ఎప్పుడైతే ఉందో వాళ్ళు ఎప్పుడు స్ట్రాంగ్గా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ఇక్కడ సూర్యుడి శక్తి లేదండి అని ఎలా చెప్తున్నారు అని అంటారు. మీరు ఎవరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే ఒకే ఒక డెఫిషియన్సీ చెప్తున్నారమ్మా, దాని పేరు ఏంటి అంటే డి విటమిన్ డెఫిషియన్సీ. అంటే సూర్యుడితో మనం ఎవరు ఏమైలేము, కలిసిలేము, కనెక్ట్ అయ్యలేము. సో ఇప్పుడు కనెక్ట్ అవ్వడానికి ఒకే ఒక మార్గం మంత్రమే. ఆ మంత్రం ఎవరైతే చేస్తారో, మంత్రం చేసిన తల్లిలో ఏమొస్తుంది అంటే రియలైజేషన్ అన్నది వస్తుంది, అంటే విమర్శించే శక్తి. ఆ విమర్శ ఇప్పుడు ఏమైపోయింది, నువ్వు తప్పు నువ్వు తప్పు నువ్వు తప్పు అనడం కాదు, ఇక్కడేం తప్పు ఉందో చూసుకోవడం. ఎప్పుడైతే ఈ తప్పుని ఇది తెలుసుకుందో అప్పుడు అన్నిటినీ సరితీయగలదు. ఇక్కడ తల్లి అన్నా గురువు అన్నా ఒకటే. గురువు తల్లి చేసే పని ఏంటి అంటే మళ్ళా లోపాలను ఎత్తి చూపరు. ఎప్పుడు మనలో ఉన్న లోపాలను ఏం చేస్తారు, సరిదిద్దుతారు. అంటే మనకు తెలియకుండానే సరిదిద్దుతారు. ఆ దిద్దే స్థితి ఎవరు అంటే స్త్రీయే. దానికి ఎగ్జాంపుల్ ఏం లేదు, ఒక చిన్న కథ చెప్తా. అదేంటి అంటే మీకు స్వామి వివేకానంద్ అందరికీ తెలుసు. ఆ వివేకానంద్ గారు చాలా చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాసో ఫోర్త్ క్లాసో చదువుతున్నారట. చదువుతూ ఆయన రోజు కలకత్తా నుంచి కలకత్తా చదువుకోవడానికి వచ్చేవారు జట్కా బండిలో. వస్తూ ఉంటే ఒకరోజు ఆయనకు ఒక ఐడియా వచ్చిందిట. ఆ ఐడియా పేరేంటి అంటే, ఈ జట్కా బండి వాడు రోజు ఎక్కి దిగుతున్నాను, వీడికి డబ్బులు ఇస్తున్నాను కదా, నేను చదువుకున్న తర్వాత మాత్రం మహా చేసి పనే ఉంది, ఈ డబ్బులు సంపాదించడానికంటే ఉద్యోగం చేయడానికే కదా చదువుకుంటున్నాను, అప్పుడు నేను ఈ జట్కా బండి తోలడం నేర్చుకున్నాను అనుకో, ఎప్పటి నుంచి డబ్బులు సంపాదించవచ్చు, మా నాన్నకి హెల్ప్ చేయొచ్చు కదా అని ఆయన చిన్న బుర్రకు అంత పెద్ద ఆలోచన వచ్చిందిట. రాగానే ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ ఏంటంటే, ఎందుకంటే చిన్నపిల్లలు ఎవరైనా సరే ఏ ఐడియా వచ్చినా ఫస్ట్ చెప్పేది వాళ్ళ అమ్మకే. వచ్చి వాళ్ళ అమ్మకి చెప్పారట ఆయన. ఏమని అంటే, అమ్మ నాకు ఇలాగా జట్కా బండి తోలాలని ఉంది అంటే, ఏం నాన్న అని అడిగితే, నాన్నకి హెల్ప్ చేద్దామని, ఎందుకు అంటే డబ్బులు సంపాదిస్తే నాన్నకి హెల్ప్ అవుతుంది కదా, మన ఇంటికి నాన్న ఒక్కరే కదా డబ్బులు సంపాదిస్తున్నారు అని. అప్పుడు ఆవిడ చెప్పిందిట, సరే నాన్న తప్పకుండా నువ్వు జట్కా బండి వాడు అవుదువు కానీ అని చెప్పి ఆవిడ తీసుకెళ్ళి ఏం చేసిందిట అంటే, వాళ్ళ దేవుడి గుడిలో, వాళ్ళ దేవుడి గుడి ఏదైతే వాళ్ళ అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న దేవుడి మందిరానికి తీసుకెళ్ళి అక్కడ ఒక ఫోటో చూపించిందిట. నువ్వు నువ్వు రోజు తోలి జట్కా బండివాడు కాదు నాన్న, ఈ జట్కా బండివాడు అవ్వు అని. ఆ జట్కా బండివాడు ఎవరట అంటే కృష్ణుడు. ఏం చేశాట, అర్జునుడేమో వెనకాల కూర్చున్నాడు, కృష్ణుడు రథం నడుపుతున్నాడు. ఈ నడ రథం నడుపుతున్న కృష్ణుణ్ణి చూపించి ఈ జట్కా బండి అవ్వు అని చెప్పి ఆ రోజు నుంచి వాడికి వచ్చిన ఆలోచనని మలచడానికి ఆ తల్లి చేసిన కృషే కొన్ని రోజుల తర్వాత స్వామి వివేకానందై ప్రపంచమంతా నిజంగా అందరికీ ఎంతో జ్ఞానాన్ని పంచింది. అంటే ఏంటి అంటే ఇక్కడ ఏంటి, మనోరథం నడుపుతావా మామూలు రథం నడుపుతావా అన్నది ఎవరి చేతిలో ఉంది అంటే అమ్మ చేతిలోనే ఉంది. ఆ అమ్మకి ఏం రావాలి అంటే చిన్న రియలైజేషన్. ఏంటి, పాశ్చాత్యంగా ఉండకూడదని రూల్ లేదు, మీకు ఎలా నచ్చితే అలా అలంకరించుకోవచ్చు. ఎందుకంటే అమ్మ అంటేనే అలంకరణ, అలంకర అలంకార ప్రియ విష్ణుమూర్తి అమ్మవారు కాబట్టి అందంగా అలంకరించుకోవచ్చు. కానీ మన అలంకరణ ఈ శరీరానికి ఎలా ఉందో అలా మనస్సుకు కూడా అలంకరణ ఉంది. అదేంటి అంటే చాలా మంచి ఆలోచనలు, ప్రపంచాన్ని మార్చే శక్తి స్త్రీలో ఉంది. అది రావాలి అంటే ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళ ప్రతి ఒక్క స్త్రీలోనూ రియలైజేషన్ అన్నది రావాలంటే నేనేం చేస్తున్నాను, ఇంకా ఏం చేయాలి. ఒక్క స్త్రీ మారితే చాలు ఆ ఇల్లు మారుతుంది. ఆ ఒక్క ఇల్లు మారితే చాలు ఆవిడ చుట్టూ ఉన్న ఇల్లులు మారుతాయి. ఆ చుట్టూ ఉన్న ఇల్లులు మారితే చాలు ఆ ఊరు మారుతుంది. ఆ ఊరు మారితే ఆ ప్రపంచమే మారుతుంది. అంటే ఒకే ఒక్క స్త్రీ మారాలంతే. అది మాత్రం ట్రై చేస్తే తప్పకుండా, ఎందుకంటే స్త్రీ శక్తి స్వరూపం, ఆవిడే ప్రపంచానికి శక్తి ఇస్తుంది కాబట్టి ఆవిడలో శక్తి పెంచుకుంటే ఆటోమేటిక్గా ప్రపంచమే మారిపోతుంది.